Good morning Nimmi.
Best call.
Shirt బాగుంది కదా?
అసలు ఏంటిది?
అవును కదా, ఇదేంటి?
రా.
మెల్లగా.
ఓహ్, మళ్ళీ వీడి ఫూలిష్ గ్లాసెస్ చూడు.
అవి కింద పడిపోతాయి.
అవి కింద పడిపోతాయి.
అంటే మీ నాన్నకి పోలీసులా కనపడాలని పోలీసులు ఎక్కువ ఇవ్వాలనుకున్నాను.
దానికోసం నువ్వు ఫూలిష్గా కనిపించాలా?
అదే.
ఆ షర్ట్ రెడీగా ఉంచు అభినయ్.
సరే. ఓకే.
కానీ నేను ఏమీ ఆలోచించలేకపోతున్నాను.
ఆ? అంకుల్ ఎప్పుడొస్తారు?
ఇప్పుడే వస్తారు. నువ్వు ఆయన్ని నాన్న అని పిలు.
ఒకవేళ ఆయనకు నచ్చకపోతే?
నేను చెప్పేది విను, అర్థమైందా?
సరే, సాధారణంగా నటించను, ఓకేనా? అయ్యో,
నువ్వు నార్మల్గా యాక్ట్ చేయి, సరేనా?
ఓకే.
నాన్న.
ఎలా ఉన్నారు?
హలో నాన్న, ఎలా ఉన్నారు?
నాన్న? ఎవరికి నాన్న?
అదే నిమ్మి నాన్న.
అయ్యో నాన్న, కోపం తెచ్చుకోకండి. నేనే అతన్ని అలా పిలవమన్నాను.
దయచేసి నన్ను క్షమించండి అంకుల్.
సారీ బాబు, నేను నా కోపాన్ని అదుపు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను, కానీ అది పోవడం లేదు.
పర్లేదు.
అమ్మా, బాత్రూమ్ ఎక్కడా?
అక్కడ.
Get your shit together man. ఒకవేళ ఆయన కన్విన్స్ అవ్వకపోతే నేను నా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాను అనుకుంటారు.
అతను ఒప్పుకుంటాడంటావా?
ఇంత దారుణంగా యాక్ట్ చేస్తుంటే ఎవరు కన్విన్స్ అవుతారు చెప్పు?